హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను స్నాక్స్ చేద్దాం అనుకున్నా. ఇది చలికాలం కదా, ఇక ఏం చేయాలి అనుకుంటే ఇంట్లో అరటికాయలు ఉన్నాయి. అరటికాయతోని అరటికాయ బజ్జీలు ఇగో చేస్తా. ఇట్లా ఇది చలికాలం కదా, మంచిగా వేడి వేడిగా చేసుకొని చలికాలంలో ఇట్లా తింటే మంచిగా. ఇది మీరు వచ్చిన వాళ్ళు రానోళ్ళు అందరూ చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. చేసుకొని కింద కమెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము వంటలకు వెళ్దాం. ఇప్పుడు అందుకు కావాల్సిన ఇగో పదార్థాలు ఇవి. ఇగో శనగపిండి, బియ్యం పిండి, ఇగో ఇదేమో ఓమ, ఇగో జీలకర్ర, పసుపు, కారము, ఇదేమో సొడ ఉప్పు, ఇది ఉప్పు. ఇగో ఇవిటితోనే మనం సింపుల్గా చేసుకునాలి. చేసుకుంటే బాగుంటుంది, సరేనా? ఇప్పుడు ఇది ఇట్లుండని ఇప్పుడు మనం ఇవన్నీ కొలతలతోని మీకు చూపిస్తా పిండి. ఇగో ఈ గిన్నె తీసుకున్నాం కదా, ఇగో ఒక్క కప్పు, ఈ కప్పుతోని ఒక కప్పు శనగపిండి. ఇప్పుడు ఇగో బియ్యం పిండి, ఇగో ఒకటి, ఇగో రెండు రెండు స్పూన్లు బియ్యం పిండి. ఇగో ఇదేమో ఇగో ఓమ, ఇగో సగం కప్పు ఈ దీంతో, ఇగో జీలకర్ర పొడి, ఇగో ఒక్క స్పూను. ఇప్పుడు పసుపు, ఇగో చిటికెడంత, ఇగో కారం, ఇగో ఒక చెంచా, ఇగో సగం చెంచా, ఒక్క చెంచా సగం, కొంచెము ఇది సొడ ఉప్పు, ఇగో ఇంత వేసుకునాలి, ఎక్కువ వేసుకునద్దు. ఇప్పుడు ఈ ఉప్పు ఒక స్పూను, ఒక స్పూన్ సగం వేసిన. ఇప్పుడు తక్కువలు ఎక్కువలు ఉంటే మనము చూసుకునొచ్చు, కానీ ముందు అయితే ఇంత వేసిన నేను, సరేనా? కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఇది కలుపుతా. ఇగో ఒక చెంచా, ఇగో రెండు చెంచాలు ఆయిల్ వేసి కలుపుతుంది. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకునాలి ఇది. ఇగో ఇట్లా ఉండలు కట్టొద్దు, మంచిగా ఇట్లా కలుపుకునాలి. ఇప్పుడు మనము ఇందుకు కొంచెం వాటర్ పోసుకుందాము, ఎన్ని పడితే గన్ని. ఇది కూడా చూసుకుంటే కలుపుకునాలి, ఎక్కువ పోసుకుంటే కూడా దానికి పలసగా అయిపోతుంది. ఇగో ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటే కలుపుకునాలి. పలసగా అయితే కూడా మళ్ళీ మనకి ఏనికి రాదు.
ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నది ఇందులో. ఇప్పుడు ఇదొక ఇది కలుపుడు అయిపోయింది కదా, ఇదొక ఐదు నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకుందాం. ఇది ఇగో ఇగో ఇట్లా అయింది కదా, ఒక ఐదు నిమిషాలు ఇది పక్కకు పెట్టుకొని ఇగో మూత వేస్తున్నా. ఇప్పుడు మనము ఈ అరటికాయలు కోసుకుందాము. ఇగో చెక్కు తీసే దాంతో ఇదంతా మీది ఈ పొట్టు అంతా తీసేయాలి ఇట్లా మనం. ఇగో ఇట్లా ఇట్లా తీసేసుకొని మళ్ళా ఒక గుండి పెట్టుకొని గుండిలో మనము ఒక చెంచా ఉప్పు వేసి నీళ్ళులా ఇది కోసుకొని అందులో వేసుకునాలి, లేకుంటే నల్లగా అవుతుంది ఇది. మళ్ళీ మీకు అన్నీ కరెక్ట్ చూపిస్తా. ఇట్లా గీకాలి, ఇట్లా తెల్లగా కావాలి ఇది. ఇది ఎక్కువసేపు ఉంటే కూడా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చెక్కు తీసినా కదా, ఇవి మనము చెక్కు తీసినాం కదా, ఇప్పుడు నల్లగా అవుతుంది. ఇలా ఒక స్పూను ఉప్పు వేసుకుందాం నీళ్ళులా. ఇగో ఈ గుండెల్లో పెట్టుకున్న నీళ్ళు కోసుకొని ఇప్పుడు మళ్ళీ ఎట్లా కట్ చేయాలనో చూపిస్తా. అట్లా ఉప్పు వేసుకుంటే నల్లగా కాదు. ఇగో చూపిస్తా ఇప్పుడు ఎట్లా కట్ చేయాలనో. ఎక్కువ దొడ్డుకుంటే కూడా మళ్ళీ మనకు రాదు, ఉడకదు అందులో. ఇగో చూడండి, ఇగో ఇగో ఇట్లా కట్ చేసుకునాలి. ఇగో ఇళ్ళకి వేస్తున్నా నీళ్ళకు, నల్లగా అయిపోతాయి మనం అట్లనే కోసుకుంటే పెడితే. ఇగో ఈ రకంగా ఎక్కువ దొడ్డుకుంటే కూడా ఉడకదు పిండితోని. ఇగో ఇట్లా కోసుకునాలి. ఇగో కనిపించిందా?
ఇట్లా పట్టుకొని చెయ్యి కూడా తెగుతుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకునాలి మనం. ఇట్లా ఇగో ఇట్లా మిరపకాయలు లేక మంచిగా కనబడుతుందా? ఇక ఇట్లా కట్ చేసుకునాలి. ఎక్కువ లావుగా ఉండొద్దు, సన్నం ఉండాలి. సన్నం ఉంటే పిండిలు అద్దుతాం కదా, మంచిగా వస్తాయి. లేకుంటే ఇది ఉడకది. లావుగా వచ్చిందని మళ్ళీ ఒకసారి ఇట్లా కట్ చేసుకునాలి. ఇట్లా ఇగో ఈ రకంగా. ఇగో ఇట్లా అరటికాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఎందుకు ఇట్లా నీళ్ళలో పెట్టినంటే నల్లగా అవుతుంది. ఒక చెంచానా చెంచా సగం ఉప్పేసి నీళ్ళలో మంచిగా ఇట్లా పెడితే ఇగో తెల్లగా ఉంటాయి ఇట్లా ముక్కలు. ఇగో ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను ఇట్లా. అయితే ఇదేం చేయాలంటే మనం ఈడ ఒక బట్ట వేసి బట్టలు వేస్తే ఈ నీళ్ళన్నీ బట్ట కిందుకుతాయి. లేకుంటే పిండి లూజ్ అయ్యి దీనికి ముక్కకు పిండి పట్టది. సరేనా? ఇగో ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకుందాము. ఇట్లా పెట్టుకొని ఇగో ఒక బట్ట వరిసి బట్ట మీద వేసుకుందాం మనం. వేసుకొని ఇప్పుడు ఆ బట్టకి ఇట్లా అనగా పట్టాలి. ఇగో నీళ్ళన్నీ ఇట్లా ఓడగొట్టాలి ఇంట్లోకెళ్ళి. ఇగో ఇట్లా వేసుకునాలి. ఇట్లా వేసుకుంటే నీళ్ళన్నీ బట్టకి ఇంకుతాయి. ఇది కాకుంటే కూడా లూజ్ పేపర్ ఉంటుంది కదా, లూజ్ పేపర్ కూడా వేసి పెట్టుకునవచ్చు. నా దగ్గర అయితే లూజ్ పేపర్ లేదు కాబట్టి నేను మంచి టవాల్ వేసుకున్నా ఇట్లా. ఇగో ఇట్లా ఇవి తెల్లగా రావాలి ఇట్లా ముక్కలు. ఇవి ఉప్పు వేసుకుంటేనే తెల్లగా ఉంటుంది. నీళ్ళు పోసి ఉప్పు వేసుకునాలి. ఈ రకంగా చేసుకునాలి. చూడండి మీరు కూడా అన్నీ కరెక్ట్ చూపిస్తున్నా. ఇగో ఈ బట్టతోని ఇప్పుడు మనము దీన్ని ఇట్లా అనగబడదాము. ఈ పదనంతా బట్టకవుతుంది. ఇగో ఇట్లా ఈ ముక్కలు. ఇప్పుడు ఇది ఇట్లుంది కదా. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని ఇగో పొయ్యి కడుక్కుందాం. పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ముట్టిస్తున్నా.
ఇగో పొయ్యి ముట్టించుకొని మనము ఇగో ఈ కడాయి పెట్టుకుందాం. ఈ కడాయి వేడి అయినాక మనము నూనె పోసుకుందాం, సరేనా? ఇట్లా అన్నీ కరెక్ట్గా చూపిస్తున్నా. ఇప్పుడు కడాయి వేడైంది కదా, ఇగో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా. ఇగో చూడండి, ఈ ఆయిల్ మంచిగా కాగాలి. మంచిగా కాగిన తర్వాతనే మనం వేసుకునాలి. ఇప్పుడు ఈ ముక్కలను అన్నీ ఇట్లా అందాం. ఈ పదన ఎంత మాత్రం ఉండొద్దు. ఇక ఇట్లా ఉండాలి ముక్కలు. ఎందుకంటే పిండి లూజ్ అయితే ఈ ముక్కకు పిండి పట్టదు. అందు గురించి ఈ బట్టలు వేసి ఇట్లా మంచిగా అనగబడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇట్లా చూసి మీరు కూడా అన్నీ చూసి ఇట్లా చేసుకోండి. ఈ రకంగా ముక్కలు నీళ్ళలోకి వెళ్ళి తీసి ఇట్లా వేసుకున్నాం కదా, ఇగో ఇవి ఇట్లా పదం లేకుండా అయినాయి. ఇగో ఈ రకంగా చేసుకున్నాలి. చేసుకుంటే పిండి వేసినప్పుడు పదన అనేది ఉండదు. ఇప్పుడు ఇక నూనె కూడా కాగింది. ఇగో ఇట్లా నీళ్ళు కూడా పెట్టుకునాలి చెయ్యి అద్దుకుంటేందుకు, సరేనా? ఇప్పుడు ఎట్లా వేస్తానో చూడండి ఇక. ఈ నూనె వేసేటప్పుడు కూడా మనం కొంచెము జాగ్రత్త వేసుకునాలి, ఎందుకంటే చిత్తుతుంది నూనె. ఇగో అక్కడ ఇక్కడ ఇట్లా అనుకుంటా మనము ఇవి ఇట్లా వేసేయాలి. ఇగో మనం వేసేటప్పుడు కొంచెము మంట చిన్నగా పెట్టుకున్నది. ఇక ఇవి వేసినాక తర్వాత కొంచెము ఐలో పెట్టుకున్నది. ఇగో
హలో అమ్మమ్మ,
సరేనా?
ట్రాఫిక్లో ఉన్నాడంట అందుకు.
ఇగో ఇట్లా ఇవి గోల్డ్ కలర్ రావాలి. ఇట్లా ఇప్పుడు ఇవి అయినాయి కదా, ఇవి తీసేస్తాము. మనం వేసేటప్పుడు కూడా చెయ్యి అద్దుకుంటాం కదా నీళ్ళులా, నీళ్ళ పదన ఉండకుండా మనం చూసుకునాలి. లేకుంటే అందులో నీళ్ళు పడ్డ కొద్దీ మనకు చిత్తుతుంది. జాగ్రత్త ఉండాలి వేసేటప్పుడు, సరేనా? అయ్యో ఇప్పుడు ఇవి ఎట్లున్నాయి? ఇది రెండు పక్కలు ఇట్లా మలుపుకునాలి ఇట్లా. అయ్యో ఇట్లా ఈ అరటికాయ అనేది కనబడద్దు. ఇగో ఇట్లా వేసుకునాలి. అయ్యో ఇట్లా నెమ్మదిగా వేసుకున్నాక అప్పుడు మనము కొంచెము ఐలో పెట్టుకునాలి. మంట పెట్టుకుంటే మంచిగా కాలుతాయి, ఎందుకంటే ముక్కు ఉడకాలి కదా.
ఇట్లా వేసుకునాలి, సరేనా? ఈ చెయ్యి మనము ఈ నీళ్ళలో కడుక్కునాలి. ఇట్లా కడుక్కొని ఒక బట్టకు తుడుచుకునాలి. అందులో నీళ్ళు పడితే చిత్తుతాయి. ఇక కొంచెం మంట ఐలో పెట్టుకునాలి. ఇది ఒకటి ఒకటి ఇట్లా వేయాలి, తిలర మలర చేయాలి అన్నట్టు. ఈ పక్కకి ఇలా పక్కకు ఇట్లా చేయాలి. ఈ రకంగా వచ్చినోళ్ళు రానోళ్ళు చూసి మీరు కూడా చేసుకోండి. ఇది ఇట్లా సాయంత్రం పూట చేసుకున్నాం అనుకో, ఈ చలికాలము వేడి వేడిగా బాగుంటుంది. అందరం ఇంటాల్లో కూర్చుండి మంచిగా తినవచ్చు. అరటికాయ బజ్జీలు గుండ్రుకం వేయొచ్చు, మనం ఇట్లా పొడుగు వేయొచ్చు మిరపకాయలు లెక్క. ఇది చలికాలం కదా, ఊకేనే నూనె చల్లగా అయిపోతుంది. అందుకే ఐలో పెట్టుకొని చేసుకునాలి. అదే ఎండకాలం అయితే సిమ్ములో పెట్టుకొని చేసుకునాలి. ఎందుకంటే మీకు తెలియకపోతే నేను చెప్తున్నా, అట్లా చూసి మనం చేసుకునాలి. వేసేటప్పుడు కూడా జాగ్రత్త వేసుకునాలి, నూనె చెప్తుంది చేతులకు, సరేనా? ఇగో ఇది కూడా అయింది. ఇట్లా గోల్డ్ కలర్ రావాలి. చూడండి ఎట్లున్నాయో, మీకు నచ్చుతుందా? ఈ రకంగా చేసుకొని తినాలి మనము. ఇప్పుడు ఇవన్నీ వేస్తుంటా నేను. ఇట్లా అంటే అవి ఎందుకు ఎల్మ వచ్చినాయి, ఇవి ఎందుకు సన్నం వచ్చినాయి అని అనుకునొద్దు. అంటే అవేమో ముందు కట్ చేసినాయి, ఇది వెనక చిరు కట్ చేసినాయి, అట్లా రావు కదా, అందుకొరకే సన్నగా మిరపకాయలు లేక కట్ చేసిన అన్నట్టు. ఎక్కువ దొడ్డుగుంటే ఉడకది, అందుకొరకే ఆ రకంగా కట్ చేసిన. మీరు కూడా అట్లనే చేసుకొని వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ చూసి ఇట్లా చేసుకోండి. ఏగో ఇప్పుడు ఇదే లాస్ట్గా, ఇది ఒక్క వాయి అయితే ఇక అయిపోయేట్టుగా ఇట్లా వేసుకునాలి, సిమ్ములో పెట్టుకొని వేసుకునాలి మనం. ఊరికే చెప్తుందని అనుకోకండి, తెలియక చేస్తే చేతులకు నూనె చెప్తుంది, బుగ్గలు వస్తాయి, అందుకొరకే చెప్తున్నా. అయిపోయింది ఏడికి.
ఏమో నాకు నాలుగైదు రోజుల నుంచి బాగా జ్వరము, సర్ది. ఇది చలికాలం కదా, అలా బాడీ పెయిన్స్ బాగుంది. ఇవాళ కొంచెము తగ్గింది అన్నట్టుగా ఇది చేస్తున్నా. నేను వీడియోలు పెట్టలేదు. మీరు నా గురించి ప్రార్థన చేయండి మంచిగా. నన్ను ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకోండి, సరేనా? ఇగో ఇది అయింది.
ఆ, చెప్పు. ఆ, దగ్గు సిరప్.
ఇగో తీసేస్తున్నా, అయిపోయింది. ఇక
డోలో టాబ్లెట్.
ఇగో ఈ రకంగా కాల్చుకునాలి మనం. నూనె అంతా ఇంట్లోకే గారగొట్టాలి, లేకుంటే నూనె నూనె ఉంటుంది, మనకు మంచిది కాదు, ఆరోగ్యానికి కూడా నూనె మంచిది కాదు. మనం ఇంట్లో చేసుకున్నది మంచిగా, కానీ అందులో నూనె ఉన్నదనుకో ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకే ఇట్లా నూనె మొత్తం పోవాలి, పోయేదాకా ఇట్లా మనము అనాలి, సరేనా? ఇగో ఈ రకంగా ఇగో ఇంట్లో తీసేస్తున్నా. ఇప్పుడు పొయ్యి కూడా కట్టేస్తున్నా. ఇది ఎట్లా అయిందో ఒకసారి చూద్దాం. అరటికాయ బజ్జీలు ఇగో ఎంత రుచికరమైనవి. ఇట్లా చలికాలంలో ఇట్లా చేసుకొని తినాలి మనం. చేసుకొని తింటే చలికాలంలో వేడిగా మంచిగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూర్చుండి మంచిగా ఏదో ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటా మంచిగా తినవచ్చు ఇట్లా. ఇప్పుడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి, బెల్ కొట్టండి. బెల్ కొడితే ఇటువంటి వీడియోలు మీ ముందుకు వస్తాయి. నేను చేసిన వంటలన్నీ మీ ముందుకు వస్తాయి. మీరు ఇట్లా మీరు అందరు చూసి చేసుకోండి ఇక, సరేనా ఫ్రెండ్స్? నేను మీ అను అమ్మను.